ప్రకాశం జిల్లా ఒంగోలు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీలను గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి చేశారు. సోమవారం రోజు గుంటూరు రేంజ్ ఐజీ తనిఖీలు చేసిన అనంతరం పోలీసు అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి వెంట ప్రకాశం జిల్లా A S P Nageswararao, Ongole D S P Srinivasarao, two town C I Srinivasarao, Ongole rural C I Srikanth Babu, one town C I Nagaraju, taluka C I Ajay Kumar, S C S T C I Subbarao, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మాట్లాడారు. మహిళలు, చిన్నారులపై జరుగుతున్న నేరాల కట్టడికి ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. సాంకేతికతను ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ కేసుల్లో సాంకేతికతను ఉపయోగించుకొని పూర్తిగా కట్టడి చేయాలని చెప్పారు. అసాంఘిక కార్యక్రమాలు నివారించేందుకు పటిష్టమైన నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. ప్రతి స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలు చూసు సమానుకూలంగా చేసుకోవాలని చెప్పారు. స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని, వాళ్ళ సమస్యల పరిష్కారంకి పూర్తి స్థాయిలో కృషి చేయాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి పోలీసులకు చెప్పారు.